ప్రాబ్లం ఏంటి ఐ లవ్ యు అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను Hey, college? What time will it Ah, new order say, chocolate chip, hot fudge, with extra nuts. Got it. This goes down. Ah, uh, phone is just Games are going Yes, sir. Uh, two chocolate chips, one hot fudge with nuts. Okay, sir. Sir, thank you. అమ్మాయి పేరేంటి అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు చాలా రోజులైంది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా అసలు నువ్వు ఎప్పటి నుంచి నా మెసేజ్ చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది హాయ్ హలో తప్ప హాయ్ రా అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టమని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచి వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మోరవర్ వాళ్ళ ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు రే సత్య చూస్తున్నావా ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అంటే చిన్న విషయమా వై యు లయింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అన్ని ఎలా డిసైడ్ చేశాను లవ్ అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధం లాటిన ప్రతిసారి ఏది ఏవైనా తనని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజులు నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా అలా చూస్తున్నా ఎలా ఒప్పించానా నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏవైనా చేస్తామని చెప్తే ఏ తండ్రి కాదంటాడు రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు లాంగ్ ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్ అంతా ఇలాగే ఉండబోతుందా రూభని గురించి చాలా చెప్పింది కాఫీ మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నాం అని చెప్పిన తర్వాత మేం మాత్రం ఏమంటాం రామా పక్క నుంచో బాగున్నారు కదా జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదమ్మా నేనేం చెప్పాలి ఇంకోదావా నిన్నే బాబు జీవితాంతం ఇలా హ్యాపీగా ఉంటారు కదా తెలీదు తెలీదు నాకు తెలియదు నాకు నీకు లైఫ్ లాంగ్ హ్యాపీగా బతకాలంటే ఎన్ని అద్భుతాలు ఆడాలో నాకు తెలియట్లేదు నా అలవాట్లు నా ఫ్రెండ్స్ నా ఇష్టాలు ఇంకా ఎన్ని సాక్రిఫైస్ చేయాలో నాకు అర్థం కాదు మా లైఫ్ ఎలా ఉండబోతుందో నాకు తెలియట్లేదు నీకేదో తెలుస్తుందా రోజు రెండు ఇలా చేపడుతుంది తిరుగుతావే ఇక్కడ ఏదైనా అనిపిస్తుందా నా కళ్ళలో చూడు నా కళ్ళలోకి చూడు అంటా ఉంటావు నా కంట్లో ఎంత ప్రేమ కనిపిస్తుందా ఐ లవ్ యూ టూ ఐ లవ్ యూ టూ అనే రోజంతా అంటా ఉంటానే ఇక్కడి నుంచి రావట్లేదే అసలు ఎందుకని నేను ప్రేమించింది ఇలా ఉండడానికి ప్రేమించాను ప్రాబ్లం లవ్ లేకుండా ఇద్దరు కలిసి బతకడం నరకం ఉండలేవు లేడీ ప్రేమ ఉందనుకుని బ్రతుకున్నావు కాని గడ్డ పెద్ద నరకం అది నేను చేయలేను ఈ ఒక్క నిజమైన నీకు ఇప్పటికైనా నేను చెప్పకపోతే ఇంకా ప్రేమించాను కదా అని చెప్పి లైఫ్ లాంగ్ నేను ప్రేమిస్తున్నట్టు నటించాల్సి వస్తుంది పో అన్న క్షణం నేనెంతో స్వేచ్ఛగా ఫీల్ అయ్యాను ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది ప్రేమించే కాలం ఎక్కువే కొద్దీ ప్రేమ తగ్గిపోతుంది ఇస్ ఫైన్ నువ్వు చెప్పింది నిజమే ఉన్నది ఒక్క జీవితం అబద్ధాలతో బతకూడదు ఎట్స్ గోల్స్ ట్రైన్ టు సే ఏం మాట్లాడుతున్నారు మీరు వాడి తప్పని చెప్తారు అనుకుంటే వాడే సపోర్ట్ చేస్తున్నారు కేట్లుగా మేము కలిసే బతుకుతున్నాం హ్యాపీగా ఉన్నాం వాడు చెప్పినట్టు ఏం జరగలేదు ముందు వాడిని మా గురించి మాట్లాడడం మానేమనండి ఇలా మాట్లాడేవాడిని ఏ అమ్మాయి ప్రేమిస్తుందా అడగండి వాండ్ అలాగని కొత్త కాలమే లవ్ చేస్తారంటే ఒక అమ్మాయి ఎలా లవ్ చేస్తుంది నిన్ను తను ప్రేమించకుండా నేను విడిపోయాను వాట్ అంటే నువ్వు కొంతకాలమే లవ్ చేస్తావని తెలిసి కూడా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా ఎలా రాయ్ హాయ్ చాంద్ అవయ్యో ఫినిష్ చేయలేదా స్టార్ట్ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలి అనుకున్నాను కానీ ఎలా ప్రేమించేవాడు కావాలో తెలియలేదు ఇప్పుడు తెలిసింది నాకు నీలా నిజంగా ప్రేమించేవాడు కావాలి నువ్వు నన్ను ఎప్పుడు కాపాడలేదు బాయ్ ఫ్రెండ్ కోసం అమాయకంగా చీటీలాట ఆడుతుంటే నేను ఈ గేమ్ లో జాయిన్ అవుతానని చీటీ వేసి అప్పుడే నన్ను కాపాడాం లైఫ్ లాంగ్ లవ్ కావాలంటే కొంతకాలమే ప్రేమిస్తానని నిజం చెప్పి అక్కడ నన్ను కాపాడావు ఏదో కోపంలో పెళ్లి కొప్పుకుంటే ఈ పెళ్లి వద్దని నాతో చెప్పించేలా చేశావు చూడు అక్కడ నన్ను కాపాడ ప్రేమించే కాలం ఎక్కువయ్యే కొద్దీ ప్రేమలో అబద్ధాలు కలుస్తాయని తెలిసేలా చేశావే అక్కడ నన్ను కాపాడా ఇలా కాపాడుతూనే వచ్చాం నాకే అర్థం కాలేదు జాన్ నిన్ను కాపాడడం కోసం నేను నేనేమి చేయలేదు నా ప్రేమలో నేను నిజంగా ఉండడానికి ప్రయత్నించాను ఎనీవే అర్థం చేసుకున్నాం ఐఎమ్ సో సో హ్యాపీ లోకాన్ని మర్చిపోదాం ప్రేమించుకుందాం నిజంగా ప్రేమించుకుందాం చాలా చాలా ప్రేమించుకుందాం నీకు కావాల్సిన అదే కదా ఆన్ రామ్ ఇంత నిజమైన ప్రేమ నాకు జీవితం మొత్తం కావాలి రామ్ జాన్ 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 ప్రేమ కావాలని అడుగు ఇంత ఇంత ఇస్తాను కానీ ఇంతకాలం ప్రేమించమని మాత్రం అడగ ఎందుకంటే జీవితం మొత్తం ప్రేమ ఇలాగే ఉండదు జాన్ అలా ఒకవేళ నేను చెప్పినా నమ్మకు ఎందుకంటే ప్రేమ అనేది టూ హార్ట్స్ కాదు టూ బ్రెయిన్స్ ఇది వేరే లాలోచిస్తే ఇది వేరే లాఆిస్తాయి నాకు క్రికెట్ అంటే ఇష్టం నీకు గోల్ఫ్ అంటే ఇష్టం నాకు గ్రాఫిటీ ఇష్టం నీకు ఇష్టం లేదు ఇవాళ నాకు నీళ్ళు నచ్చింది రేపు నచ్చకపోవచ్చు అప్పుడు అబద్ధాలతోనే మోసపోతూ బతకడం మనకు వద్దు జాన్ నా నమ్మకాలన్నీ పోగొట్టా ఇది కూడా పోగొట్టుకో ప్లీజ్ రా పోగొట్టుకోవడం ఏం చెప్పటం ఇప్పుడు ఉన్నట్టు లైఫ్ లాంగ్ లవ్ ఇలాగే ఉంటుందని నేను చెప్తే అది నేను ఆడే మొదటి అబద్ధం అబద్ధాలు ఆడవలసి వచ్చి ఎంతమంది విడిపించాలి ఇప్పుడు ఒక అబద్ధంతో ప్రేమను మొదలు పెట్టాలంటే అలాంటి ప్రేమ నాకు వద్దు చాండ్ లైఫ్ లాంగ్ లవ్ నిజంగా ఉండదు చాండ్ అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను ఉంటుందని నమ్మి రావడానికి నేను రెడీ లేదన్నప్పుడు విడిపోవడానికి నువ్వు రెడీగా ఉండాలి ఓకే నేను విడిపోలేను ఒక్కసారి నా మాట విను మళ్ళీ అది ప్రాబ్లం ఎనీ ప్రాబ్లం అసలు ఏంటి నీ ప్రాబ్లం నా ప్రాబ్లం ఏంటా లవ్ నా ప్రాబ్లం పది మందిని లవ్ చేసావు ఎవరితోనూ తప్పుగా బిహేవ్ చేయలేదు ఎవరి దగ్గర అబద్ధాలు ఆడలేదు ఎవరిని మోసము చేయలేదు నాకు నాకెందుకో నువ్వే మోసపోయావు అనిపిస్తుంది చాలామంది అమ్మాయిల్ని ప్రేమించలేకపోటేనా నీ ప్రాబ్లం కాదు ఓ ఒక అమ్మాయిని లైఫ్ లాంగ్ నిజంగా ప్రేమించలేకపోతే కానీ నీ ప్రాబ్లం అవును అయితే నీ ప్రాబ్లంకి ఈ జన్మలో ఆన్సర్ దొరకదు ఇంతమందిని ప్రేమించాం అద్భుతంగా ప్రేమించావు అయినా ఇప్పుడు నీ చేతిలో మిగిలిందేంటి వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప ఈ క్షణం పది కారణాలు ఉన్నాయి కానీ ఒక్క ప్రేమైనా ఉందా కారణాలతో మిగిలిపోకూడదాం చేతిలో మిగిలింది ఏంటి వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప కారణాలతో మిగిలిపోకూడదు మేరీ థ్యాంక్ యూ ప్రేమ ఆరంభంలోనే అద్భుతంగా ఉందంటే ముగింపు ఇంకా అద్భుతంగా ఉండాలి అలాంటి అంత ప్రేమను చూడాలంటే జీవితపు చివరంచులోనే చూడగలం అలా చూడాలంటే ఒక్కమ్మాయినే ప్రేమించాలి जान <coughs> लखनऊ का वाली अंते लव చేస్తున్నావా ఉం కంట కలమే కదా కదా మరి లైఫ్ లాంగ్ తెలీదు కానీ లైఫ్ లాంగ్ ప్రేమించడానికి మాత్రం ట్రై చేస్తా అంటే అబద్ధాలు నేను అబద్ధం నువ్వే చెప్పావు లైఫ్ లాంగ్ లవ్ చేయాలంటే అబద్ధాలు ఆడవాల్సి వస్తుందని ఇది వేరే ఆలోచిస్తుంది ఇది వేరే ఆలోచిస్తుందని నువ్వే హలో నేను ఇప్పటికీ చెప్తున్నాను నేను అబద్ధాలు ఆడను మీకు కావాల్సిన లైఫ్ లాంగ్ ప్రేమించడమే కదా చెప్తున్నాను కదా చెప్తే లవ్ చేసేయాలా ఎలా నమ్మమంటా చెప్తే నమ్మే స్టేజ్ని కూడా దాటేసా నమ్మకం లైఫ్ లాంగ్ ఒక్కడు నన్ను లవ్ చేస్తాడన్న నమ్మకం ఆ నమ్మకం కలిగితేనే నేను ఒక్కడిని ప్రేమించగలను అంటే ఏంటి ఇప్పుడు నేను జీవితాన్ని ప్రేమించగలను అని ప్రూవ్ చేయాలా అలాగే ఎవడైనా ప్రూవ్ చేయగలరా అబద్ధాలు ఆడితే ప్రూవ్ చేయగలడు లేకపోతే ఛాన్స్ లేదు ఇంతకి మనోడి పరిస్థితి ఏంటంటావు అబద్ధాలు ఆడే టైం వచ్చింది తనకి ఎలా ప్రూవ్ చేయాలో తెలియట్లేదు దాని మొహం చూస్తే లాభ రావట్లేదు ఏమన్నా ఏమన్నాడు ప్రేమ రావట్లేదు అని చెప్తున్నాను నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ మీద ఉన్న లాక్ పోతుంది హలో రామ్ ఏం చేస్తున్నావు రా ప్రేమించడానికి ట్రై చేస్తున్నాను నేను ఇంకా ట్రై చేయలేనురా నా వల్ల కావట్లేదు ఐ కాంట్ సాక్రిఫైస్ ఎనీ మోర్ వీ నీట్ ఎ లాయర్ విడిపోడు ఇన్నాళ్ళు నేను అదే చేశాను బాబా సమస్యకి పరిష్కారం విడిపోవడం అయితే ఇంతసేపు విడగొట్టడానికి కోర్టులు చట్టాలు లాయర్లు నాలాంటి వాళ్ళు వంద మంది ఉంటారు కానీ అదే సమస్యకి పరిష్కారం ప్రేమించడమే అయితే అది ఎలా ప్రేమించాలో చెప్పడానికి ఎవరు లేరు బావా మనమే తెలుసుకోవాలి బావ మంచి కోరుకుంటాడు బామర్తి విడిపోవడానికి కారణం ప్రేమించలేకపోవడమే అయితే అదేంటో తెలుసుకోవాలి బావా నేను అదే ప్రయత్నిస్తున్నాను ఏం కావాలి నీకు ఏం కావాలి నాకు కావాల్సింది నువ్వు ఇవ్వలేవు అదే ఏంటి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నాకు సముద్రం అంత ప్రేమ కావాలి ఎవరి నాకు కావాలి సముద్రం అంత ప్రేమ కావాలి కానీ ఎలా అది నిజంతో దొరకట్లేదు అబద్ధంతో ఉండట్లేదు ఏం చేయమంటావే ఎలా ప్రేమించాలో తెలియట్లేదు నాకు తెలియంది తెలియదని చెప్తున్నాను తప్ప ఏం చెప్పటం తెలుసుకొని వచ్చి చెప్పు hey be beautiful hey fish where are you going oh come on you want to get off the train right now you want to get off the train you can't get off the train all right just stay with us come on let's have some fun just stop it come on be easy be cool all right? calm down hey get back in here Hey, come on. <laughs> hey, come on. Get oh back in here. No, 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 baby. You're not going anywhere fish tonight. Don't you are not escaping bitch. this time. He's back, boys. Let her go. Is he your boyfriend? <laughs> Fuck off. <laughs> hey, you. Hey, what's wrong? Chaiti. 제게 예든 찝팬가라. 비니피다. 이거다. 겟겟 겟. 겟. రైట్ అమ్మాయి కోపం బాగా మేము చూపించావరా ఐ జస్ట్ అరే మీరు ఎందుకు వచ్చారు చూసుకుంటారు కదా జరిగింది చాలా మచ్ వచ్చేసావు ఒక్కోసారి అది అడిగే క్వశ్చన్స్ వింటుంటే తన లైఫ్ ఏమైపోతుందని భయం చూడు జానుకు నువ్వు అంటే ఎంతో ఇష్టమని నాకు తెలుసు అందుకే అడుగుతున్నాను లైఫ్ లాంగ్ దాంతో కలిసి బతుకుతానో ఒక్క మాట చెప్పు పెళ్లి అలా కుదరదంటే మళ్ళీ దాని లైఫ్ లో కనిపించకు కనిపించావు ఏం చేస్తానో నాకే తెలియదు ఆలోచించి ఇక్కడే ఇప్పుడే తేల్చి చెప్పు ఇంకా ఆలోచిస్తా నువ్వే చెప్తుంటా కదరా ప్రేమలో పడడానికి కోసం వస్తుంది అది అందరు వాడుకుంటారని విడిపోవడానికి వచ్చి వస్తుంది అది ఎవరు వాడుకోరని మామా రిలేషన్షిప్ ని కాపాడుకోవడానికి అబద్ధం చెప్పాల్సిన క్షణం ఒకటి వస్తుంది అదిదే లైఫ్ లాంగ్ లవ్ చేస్తాను నమ్మేలా చెప్పేసి లేదంటే జనం దక్కదు చెప్పు చెప్పు ఏంటి చెప్పు ఇప్పటికి నేను చెప్పిందే రైట్ లైఫ్ లో నిన్ను ప్రేమించలేను పోరా ఇప్పటికి చూడరా వాడు ఏం చెప్తున్నాడు నేను ఎందుకు మారాలరా నేను ఇంతే ఎలా ఉండేది ఇది ఫ్రెండ్ లవ్ కన్ఫర్మ్ అయినప్పుడు వా సో నైస్ అందే ఎంత లవ్లీగా ఉండేదిరా ఆ ఫేసరా ఇది ఆ చిట్టి లాట్లో ఆ చిట్టి